మహిళలను ఆర్థికంగా సామాజికంగా బలోపేతం చేసేందుకు ఏర్పడినవే స్వయం సహాయక సంఘాలు వడ్డీ లేని రుణాలు ఇస్తూ స్వయం సమృద్దికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి వాటిని మరింత బలోపేతం చేసి మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు సీఎం చంద్రబాబు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మెప్పాతో ర్యాపిడోను అనుసంధానం చేసి మహిళలకు పన్నెండు వేల వరకు సబ్సిడీ కింద విద్యుత్ వాహనాలు అందిస్తూ ఉపాధికి బాటలు వేశారు సాధారణంగా ర్యాపిడో అంటేనే పురుష డ్రైవర్లు కనిపిస్తారు కానీ ఇక్కడ మహిళా ర్యాపిడో డ్రైవర్లను చూడొచ్చు వీరంతా రై రైమంటూ రోడ్లపై ద్విచక్ర వాహనాలు ఆటోలను నడుపుతున్నారు మెప్మాలో ఉన్న మహిళలకు మరింత అండగా ఉండేందుకు ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది అతివలకు ఆర్థిక స్వాలంబన చేకూర్చేందుకు సబ్సిడీ కింద విద్యుత్ వాహనాలు అందించింది కొందరికి స్కూటీలు మరికొందరికి ఆటోలు పంపిణీ చేసింది అంతేకాకుండా మెప్మాతో ర్యాపిడోను అనుసంధానం చేసింది రాపిడో యాప్ మెప్మా ద్వారా ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది డ్వాక్రా గ్రూప్లో గ్రూప్ నేను ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు లోన్ ఇచ్చారు ఆ లోన్ తీసుకొని వెహికల్ తీసుకోవడం జరిగింది మాకు ఖాళీగానే ఉండేదాన్ని మామూలుగా ఎలాగాలో కొంచెం కష్టపడి కట్టుకోవాల్సి వచ్చేది ఇప్పుడు గవర్నమెంట్ ఇలా ఇవ్వటం వల్ల దీని మీద కూడా సంపాదించుకోగలుగుతున్నాము ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవడం వల్ల పెట్రోల్ సేవ్ అవుతుంది ఆ పెట్రోల్ డబ్బులు మనం ఈఎంఐ కట్టుకోవచ్చు ఇప్పుడు నా భర్త మాత్రమే సంపాదించేవాళ్ళు ఇప్పుడు ఆ సంపాదనతో పాటు కొద్దిగా నా సంపాదన కూడా తోడైంది కొద్దిగా ఆర్థికంగా కొంచెం అభివృద్ధి చెందాం మేము కూడా బాగుంది రోజుకి ఐదు నుంచి ఏడు వందల వరకు సంపాదించుకోగలుగుతున్నాం దీని మీద ఇది ఏంటంటే హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది సార్ ఛార్జింగ్ వచ్చేసి మాకు మాకు డైలీ వచ్చేసి ఇన్కమ్ వచ్చేసి ఎట్లేదన్నా మాకు థౌజండ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ అట్ట వస్తుంది దీనివల్ల మేమైతే చాలా సంతోషంగా ఉంటున్నాం సార్ అంటే లేడీస్ అంటే మగవాళ్లే తోలాలని లేదు కదా సార్ ఇప్పుడు ప్రతి ఒక్కటి ఆడవాళ్ళు కూడా ఉంటున్నాం కదా ఇప్పుడు అందరూ కార్లు అన్ని తోలుతున్నారు దేంట్లో తక్కువ అవుతున్నాం సార్ మేము లేడీస్ ఇప్పుడు ర్యాపిడే అంటే ఇప్పుడు జెంట్స్ ఎక్కుతుంటారు లేడీ మనం ఏంటంటే మన కుటుంబ అభివృద్ధి కోసం ఎవరినన్నా మనం మనం చేసే వృత్తి మనకి తప్పు కాదు కదా సార్ మేము డాక్టర్ గ్రూప్ లో ఉన్నాం సార్ ఇది మా ఉపాయమే పెట్టించారు సివో మేడం గారి కుటుంబానికి ఉపయోగపడుతుంది రోజుకి ఇంట్లోకి ఒక మూడు వందలు నాలుగు వందల ఖర్చులకి గ్యాస్ ఒక ఐదు వందలు ఆరు వందలు మళ్ళీ పైనల్స్ ఒక నాలుగు వందలు ఇవన్నీ లెక్కలు వేసుకుంటే పదిహేను వందలు పన్నెండు వందలు అవుతాయి సార్ మా పిల్లల్ని చదివించుకుంటాకి మా కుటుంబాన్ని లాగుతాకి మాకు సీఓ గారు చాలా హెల్ప్ చేసేసారు మేడం గారు ర్యాపిడో నడుపుతూ రోజుకు వెయ్యి రూపాయల వరకు సంపాదిస్తున్నామని మహిళలు చెబుతున్నారు స్వయం ఉపాధికి ఎంతగానో ఉపయోగపడుతోందంటూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు నాకు ఇలాగా ఇలాగా నుంచి ఆటో రోజుకి మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కానీ థౌజండ్ రూపీస్ అలా వస్తుంది ఇదే మాకు జీవనాధారంగా మేము కష్టపడుతున్నాము పట్టించుకుంటున్నారండి ఇప్పుడు ఈ టీడీపీ ప్రభుత్వం అయితే మాకు కొంచెం బాగా సహకరిస్తుంది టీవీపీ ప్రభుత్వం ఇంకా ఇంకా నెక్స్ట్ కూడా వాళ్ళే ఉండాలి అని మేము కోరుకుంటున్నాము నెక్స్ట్ మళ్ళీ వాళ్ళే రావాలి ఎందుకంటే వాళ్ళంటేనే మాకు మహిళలకి పూర్తి సహకరణ వస్తుంది వాళ్ళైతేనే మాకు జీవనాధారం కూడా బాగుంటుంది బైక్ తీసుకోవడం జరిగింది డ్రైవింగ్ వెళ్తున్నాను ర్యాపిడో చేస్తున్నాను అన్ని పోను మాకు ఐదు వందలు నాలుగు నుంచి ఐదు వందల లోపు మాకు మిగులుతున్నాయి ఇంతకుముందు ముందు ఏంటంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడే వాళ్ళం ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేకుండా సీఎం గారు కొంచెం మంచి పథకం తీసుకొచ్చారు డిఎం గారికి అందరికి ధన్యవాదాలు మెప్మా మహిళలు డ్రైవర్లుగా మారిపోయి కస్టమర్స్ ఒక్క క్లిక్ తో యాప్ లో బుక్ చేసుకుంటే చాలు క్షణాల్లో అక్కడ వాలిపోతున్నారు ప్రయాణికులను ఎక్కించుకుని ఎంచక్క గమ్య స్థానాలకున్నారు ఎప్పుడైనా రిపేర్ అయితే పిల్లల గురించి రాపిడ్ బుక్ చేసుకుని వెళ్తాను సార్ ఆటో బుక్ చేసే కన్నా రాడ్ బాగానే ఉంది లేడీస్ కూడా తోలుతున్నారు వాళ్ళకు కూడా పర్వాలేదు సార్ బాగానే చేస్తున్నారు రీజనబుల్ రేట్ గానే తీసుకుంటున్నారు పర్వాలేదు కూడా పర్వాలేదు సేఫ్ గానే నేను తీసుకోవచ్చు నేను చేస్తున్నాను నేను ప్రతిరోజు కూడా ట్రైన్ కు వస్తాను వచ్చే టైంలో నాకు వెహికల్ లేదు నేను వెంటనే ర్యాపిడో బుక్ చేసుకుంటాను అక్కడ లేడీస్ ర్యాపిడో కెప్టెన్స్ ఉంటున్నారు కాబట్టి మాకు ఐదు నిమిషాల్లో నా ఆఫీస్లోకి తీసుకొచ్చేస్తారు ఈ ర్యాపిడో పెట్టడం వల్ల ఏంటంటే సేఫ్ గా కూడా ఉంది లేడీస్ కి లేడీస్ ఏ నడుపుతున్నారు కాబట్టి మహిళా సాధికారత సాధించడానికి చాలా అవకాశం ఇచ్చింది గవర్నమెంట్ అనేది మాకు చాలా సంతృప్తిగా ఉంది పైలట్ ప్రాజెక్టు కింద ప్రధాన నగరాల్లో ఇప్పటికే మహిళలు ఈ ర్యాపిడో సేవల్లో ఉన్నారు విజయవాడ విశాఖలో నాలుగు వందల మంది చొప్పున లబ్దిదారులు ఉన్నారు రాష్ట వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని విస్తరించి నాలుగు పేల ఎనిమిది వందల మందిని ర్యాపిడో నెట్వర్క్ లో చేర్చడమే లక్ష్యమని అధికారులు చెబుతున్నారు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కు అనుగుణంగా మహిళలు అభ్యున్నతి సాధించేందుకు ఇది ఎంతగానో ఉపకరిస్తుందంటున్నారు డ్వాక్రా గ్రూప్స్ ఏ ఏవైతే ఉంటాయో వాటి ద్వారా గనక వెహికల్ ఏమైనా తీసుకుంటే టూ వీలర్ తీసుకున్నప్పుడు ట్వెల్వ్ థౌసండ్ సబ్సిడీ వస్తుంది అలాగే ఆటో గనక తీసుకొని ర్యాపిడో యూజ్ చేస్తుంటే థర్టీ థౌజండ్ సబ్సిడీ మాత్రం వస్తుంది మనకి మంత్లీ వన్ ఫిఫ్టీ రైడ్స్ కనుక చేసినట్లయితే థౌజండ్ రూపీస్ వీళ్ళ వ్యాలెట్లో క్రెడిట్ అవుతుంది రెండోది ఏంటంటే ఫస్ట్ త్రీ మంత్స్ మామూలుగా ర్యాపిడో వన్స్ ఒకసారి ఆన్ చేసి బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు సిక్స్టీన్ పర్సెంట్ ఏదైతే వీళ్ళకి కమిషన్ కట్ అవుతుందో ఫస్ట్ త్రీ మంత్స్ వీళ్ళకి వేవ్ ఆఫ్ చేస్తారు డ్వాక్రా గ్రూపులకు ర్యాపిడోని అనుసంధానం చేసింది ర్యాపిడో ద్వారా తగిన ఆదాయం వస్తుందని కూడా మహిళలు చెబుతున్నారు ఏదైతే తమ కుటుంబానికి కావాల్సినటువంటి ఆదాయం ఉందో దీని ద్వారా రోజుకు ఐదు వందల నుండి ఆరు వందలు వస్తుందని ఇది కుటుంబానికి ఎంతో ఉపయోగపడుతుందని కూడా అంటున్నారు కెమెరామ్యాన్ ఎంఎస్ఎంతో కృష్ణం నాయుడు ఈటీ న్యూస్ విజయవాడ నుంచి